నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, చీటికి మాటికి పుట్టింటికి వెళ్తూ ఉంటారు కొందరు ఆడాళ్ళు. అచ్చం అలాగే అనిపిస్తుంది ఏపీ మాజీ సీఎం జగన్ పరిస్థితి. మాట్లాడితే బెంగళూరు ప్యాలెస్కు పరుగులు పెడుతున్నారు. బెంగళూరులోని యలహంక ప్యాలెస్కు పదే పదే ఎందుకు వెళ్తున్నట్టు? అక్కడేం వెతుకుతున్నారు? కొంపతీసి తన నవరత్నాలంతా అక్కడే ఉన్నారా అనే అనుమానం కలుగుతుందని జనం అంటున్నారు. ఓడిపోయిన తర్వాత ఏపీలో ఉంటున్నదే లేదు, కేవలం అతిథిలా మాత్రమే తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నారు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు. అసలు జగన్ ఏంటో, ఆయన విధానాలంటో ఎవరికీ అర్థం కావటం లేదు. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన పార్టీ కీలక నేతలు, కార్యకర్తలతో మనసు విప్పి మాట్లాడింది లేదు. కాన్వాయ్ ఆపి రోడ్డు మీద కూడా సెల్ఫీలు దిగే జగన్ తనని కలవడానికి వచ్చిన క్యాడర్ని కూడా తన భద్రతా సిబ్బంది కాలర్ పట్టుకుని బయటకు గెంటేస్తున్నా కిమ్మనడం లేదు. ఇంత జరుగుతుంటే వైసీపీలో ఉండేందుకు ఎవరు మాత్రం ఇష్టపడతారు? పార్టీ నుంచి వలసలు పెరిగిపోవడంతో తాడేపల్లిలో ఉండలేక బెంగళూరు చెక్కేస్తున్నారు జగన్. జగన్ అధికారంలో ఉన్నంతకాలం జనం మధ్యకు వెళ్ళింది లేదు. పరదాల మాటనే జీవితాన్ని వెళ్లదీశారు. పోనీ పార్టీ నేతలతో ఏమైనా మాట్లాడారా అంటే అది లేదు. కోటరీ గుప్పెట్లో ఉండిపోయారు. ప్యాలెస్లో గడిపితే సామాన్యుడి పరిస్థితి వాళ్ళు ఏమనుకుంటున్నారో ఎలా తెలుస్తుందని కోటలోని మొనగాడిని నిలదీస్తున్నారు. ఏపీలో ఏదో జరుగుతుందంటూ ఢిల్లీలో ధర్నా చేసి వచ్చేశారు. గోబెల్స్ ప్రచారం చేయడంలో జగన్ ఆరితేరిపోయారనే విమర్శలు వస్తున్నాయి. జగన్ యలహంక ప్యాలెస్ను వీడుతున్నదే లేదు. వినుకొండ ఘటన తర్వాత ఇంకేముంది, జగన్ జనంలోకి వచ్చేస్తున్నారు. ఇక దబిడి దిబిడే అది ఇది అంటూ వైసీపీ నేతలు నానా హంగామా చేశారు. ఆ ఒక్క ఘటనపై ఏదో హడావుడి చేసి తర్వాత కూలయ్యారు. అంటే జగన్ రావాలంటే మరో ఘటన ఏదైనా జరగాలనే భావన జనంలోకి వెళ్ళిపోయింది. శవం లేస్తే జగన్ వస్తారని అంటున్నారు ఆయన ప్రత్యర్థులు. ఏపీకి పెట్టుబడులు రాకుండా ఉండేందుకు దుష్ప్రచారం చేసేందుకు తన బులుగు మీడియాకు కాసింత ఫుటేజ్ ఇవ్వడానికి అప్పుడప్పుడు మీడియా ముందుకు వస్తుంటారని విమర్శిస్తున్నారు. బెంగళూరు నుండి ఏపీకి వచ్చాక మళ్లీ బెంగళూరుకు వెళ్లేటప్పుడు మీడియా ముందుకు రావటం, హడావుడి చేయటం మామూలైపోయింది. తాజాగా రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన కొనసాగుతుందని, రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుందంటూ అరిచి గగ్గోలు పెడుతుంటే జనం నవ్వుకుంటున్నారు. బెంగళూరు ప్యాలెస్ లో కూర్చుని ఈయన వెలగబెట్టే రాచకార్యం ఏంటంటే, తనకు సీఎంకి ఇచ్చేటువంటి భద్రత కావాలి, ప్రతిపక్ష నేత హోదా కావాలి, ఇంకా అది కావాలి ఇది కావాలంటూ గొంతెమ్మ కోరికలు కోరటం, కోర్టులో పిటిషన్లు వేయడం అంతే కదా అంటున్నారు. జగన్ యలహంక ప్యాలెస్ కు ఆయన నమ్ముకున్న క్యాడర్ కథ కంచికేనా అని విమర్శలు చేస్తున్నారు. ఐదేళ్ల పాలనలో ఎన్నో అక్రమాలకు పాల్పడిన జగన్ గ్యాంగ్ అంతా బెంగళూరు ప్యాలెస్ లోనే ఉన్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కనిపించకుండా పోయిన మైనింగ్ సంస్థ మాజీ ఎండీ వెంకటరెడ్డి, వల్లభనేని వంశీ, కొడాలి నాని, ధనుంజయ రెడ్డి, పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి, వాసుదేవరెడ్డి లాంటి మోస్ట్ వాంటెడ్ నిందితులంతా బెంగళూరు ప్యాలెస్ లోనే తలదాచుకున్నారనే ప్రచారం సాగుతుంది. అంతేకాదు, తన పాలనలో నగదు లావాదేవీల ద్వారా దోచుకున్నదంతా యలహంక ప్యాలెస్ గదుల్లో దాచిపెట్టారని, అందుకే జగన్ తరచూ అక్కడికి వెళుతుంటారని సోషల్ మీడియాలో నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.